డిసెంబర్ పదమూడున జరిగే లోక్ అదాలత్ కార్యక్రమాన్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని సీనియర్ సివిల్ జడ్జ్ భారతి పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కోర్టు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఎల్ఎస్ఏ సెక్రటరీ భారతి మాట్లాడుతూ, రాజీ మార్గమే రాజమార్గంగా గుర్తించి జిల్లా కోర్టు ఆవరణలో జరిగే లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఫ్రీ లిటిగేషన్ కేసులను పరిష్కరించుకోవడానికి ఈ అవకాశం ఉపయోగపడుతుందన్నారు. చాలా కాలంగా పరిష్కారం కాని అనేక కేసులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చన్నారు. భావోద్వేగాలకు, క్షణికావేశాలకు చేసే తప్పులపై నమోదైన కేసులను రాజీ ద్వారా పరిష్కరించుకోవచ్చన్నారు. బ్యాంక్ కేసులు, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కేసులు, వివాహ బంధ కేసులు, సివిల్ మరియు చిన్నపాటి క్రిమినల్ కేసులు, రెవెన్యూ కేసులకు సత్వరం న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఇరు వర్గాల వారికి కౌన్సిలింగ్ ఇప్పించి రాజీ అనంతరం కేసు కొట్టివేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నా నమస్కారాలండి. ఆ, అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్క మూడు నెలలు మూడు నెలలకి లోక్ అదాలత్ జరుగుతుంది. అది నేషనల్ వైడ్గా జరుగుతుంది, స్టేట్ లెవెల్గాను జరుగుతుంది, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల లెవెల్లో జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటి అని అంటే, ప్రజలకు సత్వరం న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనకి Legal Services Authority Act nineteen eighty సెవెన్లో వచ్చింది. ఈ నైన్టీన్ ఎయిటీ సెవెన్ వచ్చిన తర్వాత చాలా మంది ప్ర- జనాలు, ఒక ప్రజలు చాలా మంది కోర్టులో కేసులు వేసింటారు. పది ఇంకా పదిహేను సంవత్సరాలు వరకు ఎటువంటి డెసిషన్స్ ఏమీ రాకున్నట్ల, టైంకి తగ్గట్టుగా డెసిషన్స్ ఎటువంటి రాకపోయేసరికి ఇరు వర్గాలు రాజీ పడి జడ్జి ముందరకు వచ్చేసి, మేము రాజీ పడ్డాము, మా కేసుని లోక్ అదాలత్ రెఫర్ చేయండి అంటే, అప్పుడు జడ్జి గారు లోక్ అదాలత్కి రెఫర్ చేశారు. ఆ లోక్ అదాలత్లో రెఫర్ చేసిన తర్వాత దానికి జడ్జి వాళ్ళు అవార్డు పాస్ చేస్తారు. ఒక ఆట అవార్డు పాస్ చేసిన తర్వాత దానికి ఎటువంటి అపీల్ కూడా ఉండదండి. ఈవెన్ సుప్రీం కోర్టు కూడా ఉండదు. ఎందుకు అనంటే ఇరు వర్గాలు రాజీ పడి దాంట్లో సంతకాలు పెట్టింటారు కాబట్టే ఆ, ఆ, దాన్ని అపీల్ అనేది ఉండదండి. కాబట్టి ఈ లోక్ అదాలత్ వల్ల య- లోక్ అదాలత్ వల్ల కలిగే లాభాలు ఏమిటంటే, ఆ, ప్రతి కోర్టు టైం సేవ్ అవుతుంది, అంటే ప్రజల టైం కూడా సేవ్ అవుతుంది. ఆ, కానీ ఎక్కువ చా- సా- ఎక్కువ కేసెస్ కూడా డిస్ప్యూట్స్ డిస్ప్యూట్స్ అంటే చాలా ఏండ్లు ఇంకా కేసులు ఉండేవి కూడా డిస్ప్యూట్స్ అవుతాయి. ఈ లోక్ అదాలత్లో ఎటువంటి కేసులు రాజీ చేయ రాజీ చేయ కేసులు అని అంటే, హెచ్ఎం ఒక భార్య భర్తల కేసు కానీ, ఫోర్ నైన్టీ ఎయిట్ కానీ, డౌరీ కేసెస్ కానీ, ల్యాండ్ ట్రిబ్యునల్ కేసులు కానీ, రెవెన్యూ కేసెస్ కానీ, ఒకరికొకరు గలాట ఘర్షణలో పడిండే కేసెస్ కానీ, ఈవెన్ ఎఫ్ఐఆర్ స్టేజ్లో కూడా చేసుకోవచ్చు. లేకపోతే కోర్టులో విచారణ జరిగే టైంలో కూడా చేసుకోవచ్చు. అలాగే ఆర్గ్యుమెంట్ స్టేజ్లో కూడా మీరు రాజీ వచ్చి చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ ఏదైతే కాంపౌండబుల్ రాజీ పడ్డే కేసులు మాత్రమే దీంట్లో రాజీ చేసుకోవాలా. త్రీ not two case కానీ, మర్డర్ కేసు కానీ, రేప్ కేసెస్ అవన్నీ రాజీ చేసేట్లేదు. కాబట్టి మేము కూడా ఆ, దాదాపు మన మండలాల ఇంకా జిల్లా వరకు కూడా దాదాపు ముప్పై ఇంకా ముప్పై మూడు బెంచ్లు తయారు చేస్తాము. ఈ లోక్ అదాలత్ ఉదయం పొద్దునే పది గంటల ఇంకా సాయంకాలం ఐదు వరకు జరుగుతుంది. కాబట్టి ఆ, రాజీ మార్గమే రాజమార్గము అనుసరించే అనుసరించి క్షణిక వేషంలో ఒకరికొకరు గలాట్లు పెట్టుకుంటే దాన్ని అందరూ కొంచెం రాజీ చేసుకొని ఇట్లా కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకొని విజయవంతంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అందరికీ.